శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారు రాబోయే రోజుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే జీవితంలో అభివృద్ధి చెందాలి అంటే ఎటువంటి పరిహారాలు చేయాలి అన్నటువంటి విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వృషభ రాశి వారు వృషభ లగ్నం వారికి శుక్రుడు అధిపతిగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సహజంగా ఇది భూతత్వ రాశి, అలాగే అర్ధ త్రికోణం అని ఉంటుందన్నమాట. ప్రతి గ్రహం జ్యోతిష్ శాస్త్ర ప్రకారం రాశి చక్రంలో 1, 5, 9 భావాలు ధర్మ త్రికోణానికి చెందినవన్నమాట. ఇవి జాతకుణ్ణి ధర్మంగా నిజాయితీగా ఉండే విధంగా సహాయపడుతుంటాయి. అవి మేష, సింహ, ధనుసు రాశులు. మరి వృషభం, కన్య, మకరం ఇవి అర్ధ త్రికోణం అన్నమాట. అంటే ఆర్థికపరమైనవి. అంటే జాతకుడు బాగా ధనం సంపాదించాలన్నా, స్థిరమైన ఉద్యోగం, స్థిరమైనటువంటి ఆధారం ఉండాలన్నా, కష్టపడి పనిచేయాలన్నా ఈ ధర్మ త్రికోణాలు బలంగా ఉండాలి. అంటే అందులో మంచి బలమైన గ్రహాలు ఉంటే జాతకుడు ఎటువంటి కుటుంబంలో జన్మించినా స్వయం కృషితో ఆర్థికంగా బాగా ఎదిగి సంతోషంగా ఉండగలుగుతాడు. మరి అటువంటి వృషభ రాశికి శుక్రుడు అధిపతి. సహజంగా శుక్రుడు రవితో పాటుగా సంచారం చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే సుమారుగా ఒక రాశిలో ఒక నెల రోజులు అటు ఇటుగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అది స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. అందువలన ఏంటంటే ఈ వృషభ రాశి వారికి ఆదాయ వ్యయాల్లో తరచూ కొన్ని మార్పులు వస్తుంటాయన్నమాట. ఎప్పుడూ ఒక విధంగా స్టేబుల్గా ఉండదు. అంటే ఏదో ఉద్యోగం చేసేవాళ్ళు పర్లేదు, కానీ వ్యాపార పరంగా రకరకాల వ్యవహారాలు చేస్తున్న వాళ్ళకి సడన్గా ధనం చాలా బ్యాంక్ బ్యాలెన్స్ చేతి నిండా డబ్బు ఉంటుంది. అలాగే ఒక నెల బాగా ఇబ్బంది పడుతుంటారు. ఈ విధంగా వాళ్ళకి ఎప్పుడూ ఖర్చులు ఆదాయాలు పక్కన పెడితే ఎప్పుడూ ధనానికి ఇబ్బంది ఉంటుంది. అలాగే ఎప్పుడూ ధనం పుష్కలంగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మరి వృషభ రాశి వారి యొక్క రాశ్యాధిపతి శుక్రుడు ప్రస్తుతం సెప్టెంబర్ 18వ తారీఖు వరకు, సెప్టెంబర్ 18వ తారీఖు వరకు మరి కన్యా రాశిలో నీచ స్థితిలో ఉండడం జరిగింది.
అందువలన ఏంటంటే ఈ వృషభ రాశి వారికి సెప్టెంబరు 18 వరకు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఫెయిల్యూర్ అవుతుంటాయి. అలాగే స్పెక్యులేషను, షేర్ మార్కెట్, వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి అనూహ్యంగా నష్టాలు కలిగి మనీ బ్లాక్ అవ్వడం జరుగుతుంది. అలాగే కొంతవరకు మీకు ఆత్మీయులు, బాగా దగ్గర వారు, అలాగే బాగా సన్నిహితులు ఏదో కారణం వల్ల దూరం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళకి ఏదో అవకాశాలు వచ్చి వాళ్ళు బిజీ అవ్వడం వల్ల మిమ్మల్ని తరచూ కలలేకపోతుంటారు. కొంతమంది విదేశ అవకాశం వల్ల వెళ్తుంటారు. ఈ విధంగా ఖచ్చితంగా సెప్టెంబర్ 18 వరకు జాతకుడు స్పెక్యులేషన్ విషయంలో కానీ ఆర్థిక సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇప్పుడు మంచి అవకాశాలు వస్తుంటాయి, అయ్యో సమయానికి ధనం లేదు అన్నటువంటి ఇబ్బంది ఈ సమయంలో కలుగుతుంది. మరి సెప్టెంబర్ తర్వాత 18 తర్వాత అక్టోబరు 13వ తారీఖు వరకు, అక్టోబర్ 13 దాకా ఈ శుక్రుడు తులారాశిలో సంచరించడం అన్నది ఒక విధంగా జాతకుడికి అప్పటి వరకు అప్పటిదాకా ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. రావాల్సినటువంటి ధనం సకాలంలో అందుతుంది. అలాగే రుణ ప్రయత్నాలు కూడా ఫలించి జాతకుడికి ఈ నెలంతా ఇంచుమించుగా అక్టోబర్ 13 నుంచి నవంబర్ 6 వరకు ఆర్థిక పరంగా అనుకూలం ఉంటుంది. జాతకుడు కొంతవరకు లగ్జరీగా ధనాన్ని ఖర్చు పెడతాడు. అది సాధారణంగా మరి వృషభ రాశి వాళ్ళు మనీ ఉన్నప్పుడు కొద్దిగా విలువైనటువంటి బాగా ఖరీదైనటువంటి వస్తువులు కొనటం, విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడిపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఏదైనా వాళ్ళ స్థాయిని మించి ఉండదు, సమానంగా ఉంటుంది. బట్ కానీ ఆ విధంగా జాతకుడికి అనుకూలిస్తుంది, ధనం పరంగా బాగుంటుంది. అలాగే అప్పటి వరకు విరోధులుగా ఉన్నటువంటి వారు మీకు మిత్రులుగా మారి కొంతవరకు సహకరించే అవకాశం ఉంది. వృత్తిపరంగా మీకు సహాయపడుతూ ఉంటారు. ఇంచుమించుగా మరి అక్టోబర్ 13 తర్వాత అక్టోబర్ 13 నుంచి నవంబర్ 6 మధ్యలో మళ్ళా ఈ శుక్రుడు వృశ్చిక రాశిలోకి రావడం వల్ల, అది శత్రుస్థానం అవడం వల్ల కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వైవాహిక జీవితంలో కొంతవరకు ఆకర్షణ ఏర్పడినప్పుడు కూడా ఏదో ఒక కారణం వల్ల, భార్యకి అనారోగ్య కారణం వల్ల, భర్త ఏదో బాగా బిజీగా ఉండడం వల్ల కొంతవరకు మరి ఎడబాటు లాంటివి వస్తుంది. ఇదే అవకాశాన్ని తీసుకొని ఇతరులు మీ జీవితంలో ప్రవేశించే అవకాశం ఉంటుంది. అది బలహీనతను బట్టి, వాళ్ళ మిగతా గ్రహాల స్థితిని బట్టి కాబట్టి అందరికీ కూడా ఈ విధంగా జరిగే అవకాశం ఉండదు. బట్ ఏదైనా కొత్త పరిచయాలు ఏర్పడతాయి, కొత్త రిలేషన్స్ ఏర్పడే అవకాశం ఉంది. దానివల్ల జాతకుడు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి మరి అక్టోబర్ 13 నుంచి నవంబర్ 6 మధ్యలో జాతకుడు ఈ విధంగా వ్యామోహాలకి, బలహీనతలకి లొంగి ధనాన్ని నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉంటే మంచిది. నవంబర్ 6 తర్వాత మళ్ళా శుక్రుడు మూల నక్షత్రంకి వెళ్ళి అలాగ ప్రయాణిస్తూ ఉంటాడు. అంటే దీన్ని బట్టి మనం అనుకునేది ఏంటంటే ఇంచుమించుగా నెల అటు ఇటుగా ఈ శుక్రుడు మారడం వల్ల ఆ నెలంతా ఒకలా ఉంటుంది, చాలా అనుకూలంగా ఉంటుంది, కొత్త కొత్తగా ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇమీడియట్గా ఇబ్బందులు వస్తుంటాయి, మళ్ళీ నెక్స్ట్ మంత్ పుంజుకోవడం జరుగుతూ ఉంటుంది. సో అయితే శుక్రుడు నిలకడగా ఉండాలి అంటే ఆదాయం నిలకడగా ఉండాలి, ఆదాయం ఖర్చులు ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు మనం ఏ నెల కానీ ఈఎంఐ కడుతుండాలి, ఇన్స్టాల్మెంట్ కడుతుండాలి, అలాగే డొనేషన్లు పెడుతుండాలి. అన్నీ కరెక్ట్గా కావాలంటే జాతకుడు ఖచ్చితంగా మరి ఒక అకౌంట్ మెయింటైన్ చేసి ప్రతిదీ సిస్టమేటిక్గా ఖర్చు పెట్టుకోవడం వల్ల ఆదాయ వ్యయాలు మరి బ్యాలెన్స్ అవుతుంటాయన్నమాట. ఒక నెలలో 1,00,000 రావచ్చు, ఒక నెలలో 50 రావచ్చు, కానీ అతని జాతకుడు బ్యాలెన్స్గా ఆ నెలకి 75,000 ఖర్చు పెట్టుకుంటే ఆ పై నెల సబ్స్టిట్యూట్ అవుతుంది. చాలా వరకు వృషభ రాశి వారు మరి వాళ్ళలో ఉన్నటువంటి అంటే జాతకంలో మిగతా గ్రహాల ప్రభావాన్ని బట్టి ఎక్కువగా వాళ్ళకి కొన్ని అనవసర ఖర్చులు, ఎంటర్టైన్మెంటు, విలాసాలు ఇవి ఉన్నవాళ్ళు మాత్రం కొద్దిగా వాటిని తగ్గించుకుంటే ఈ సమయంలో ఖచ్చితంగా వాళ్ళ జీవితం బ్యాలెన్స్గా ఎప్పుడూ ఆర్థిక పరంగా బాగుంటుంది. అయితే ఏంటంటే వృషభ రాశి వారి దగ్గర ధనం లేదు అంటే ఎవరు నమ్మరు, ఎప్పుడూ ధనం ఉన్నట్టే ఉంటారు. వాస్తవానికి అలా ఉంటుంది కూడా. అయితే ఏంటంటే కొంత ధనం అందుబాటులో ఉండకపోవచ్చు, కొంత ధనం లిక్విడ్గా ఉండొచ్చు. కాబట్టి మొత్తం మీద ఆర్థిక పుష్టి కలిగినటువంటి వారు వృషభ రాశి వారు. వాళ్ళు ఇంకా జీవితాంతం అలాగే ఉండాలి, 10 మందికి హెల్ప్ చేయాలంటే ఖచ్చితంగా మాత్రం వీళ్ళు మరి శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారి ఆరాధన చేసుకోవడం, వీలైతే శుక్రవారం రోజు సాయంకాలం పూట మరి ఏదైనా అమ్మవారి దేవాలయం కానీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కానీ వెళ్ళి సాధ్యమైనంత వరకు ఆ రోజు అమ్మవారి గుడిలో కుంకుమార్చన చేయించుకొని చాలా వరకు ఆ రోజు ధనాన్ని వ్యయం చేయకుండా ఖర్చు పెట్టకుండా వీలైతే ఆహార విషయాల్లో కానీ అలవాట్ల విషయాల్లో కానీ శుభ్రమైన వస్త్రాలు ధరించి అంటే ఎంత పవిత్రంగా ఉండాలి. అలాగే శుక్రవారం రోజు కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా చక్కగా తలకు స్నానం చేసి అమ్మవారిలాగా చక్కగా అలంకరించుకొని ఒకరికొకరు గొడవలు పెట్టుకోకుండా, అలాగే ఈ టీవీ సీరియల్స్ లాంటి కనీసం ఆ శుక్రవారం రోజు కొన్ని ఇబ్బందికరమైనటువంటి సీరియల్స్ చూడకుండా ఏదో ఈ భక్తి ప్రోగ్రాము, కోటేశ్వర గారి ప్రోగ్రాం వింటే ఖచ్చితంగా ఇంట్లో లక్ష్మి ఈ గ్రహాల యొక్క ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ మధ్యకాలంలో ఒక గొప్ప పరిహారం అన్నది తమిళనాడులో స్టార్ట్ చేయడం జరిగింది. అది ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగా ట్రెండింగ్గా ఉన్నటువంటి పరిహారం కరుంగలి మాల. ఈ కరుంగలి మాల ధరించడం వల్ల ఎటువంటి సక్సెస్ అయినా వస్తుందనే నమ్మకం ఉంది. అది ఎక్కువగా ఈ సినిమా నటులు ధరించడం వల్ల వాళ్ళ విజయం కళ్ళారా చూడడం వల్ల మరి ప్రస్తుతం నేను కూడా అనుభవపూర్వకంగా ఒకరిద్దరు చెప్పడం, వాళ్ళు ధరించడం వల్ల బాగుంది. అయితే ఒక విధంగా ఈ మధ్యకాలంలో మరి కరుంగలిమాల ప్లాస్టిక్తో తయారు చేయని కూడా రావడం జరిగింది. అంటే ఇది పెద్ద ఖరీదు ఉండదు, అయినప్పుడు కూడా ప్రతి దాంట్లో కూడా డూప్లికేట్స్ ఉండడం వల్ల ఈ కరుంగలిమాల అనేది నలుపు రంగులో ఉంటుంది. ఒక చెట్టు వృక్షం నుంచి తయారు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా జమ్మి చెట్టు అని కొందరు అంటుంటారు, వేరే చెట్టు అని తుమ్మ చెట్టు లాంటిదని కొందరు అంటుంటారు. సో ఏదైనా అది ఖచ్చితంగా మరి కష్టాల్లో ఉన్న వాళ్ళు బయటపడవేస్తుంది. కేవలం ఆ మాల ఒక్కటే ధరించడం కాకుండా ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క సంకల్పం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీస్సుల కొరకు మరి ఒక విధంగా ఈ మాల బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఇంక మన వల్ల ఏమీ అవటం లేదు, కేవలం ఇదే పరిష్కారం ఒకటి గ్రామం నుంచి వెళ్ళిపోవడం, లేదంటే ఇంకోటి అలా అనుకుని అటువంటి స్థితిలో ఉన్నవాళ్ళు ధరించడం వల్ల ఖచ్చితంగా ఇది మీకు ఆ సమస్య నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే కొంత స్ట్రగుల్ ఉంటుంది. అంటే ఇది నలుపు రంగులో ఉంటుంది కాబట్టి శని యొక్క ప్రభావం ఉంటుంది. ఎవరైతే ఈ జాతకరీత్యా కొన్ని లగ్నాల వారు, లేదంటే గోచారరీత్యా కొన్ని భావాల్లో శని ఉన్నవారు నమ్మకంతో ఈ మాల, ఈ కరుంగలి మాల ధరించడం వల్ల, ఈ ధరించిన వారు ఏంటంటే రెండే రెండు నియమాలు చేయాలి. ఒకటేమో ఎర్లీ మార్నింగ్ సూర్యోదయానికి ముందే లగాలి. రెండు ఏంటంటే సాధ్యమైనంత వరకు అబద్ధం ఆడకుండా ఉండాలి. మంగళవారం రోజు విధి విధానంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోవడం వల్ల మరి చాలా వరకు తొందరలోనే ఇది పరిహారం జరుగుతుంటుంది. ఇది ఏ లగ్నం వారైనా ఏ రాశి వారైనా ధరించవచ్చు. కొద్దిగా తెలుసున్న చోట మంచిది, అంటే వాళ్ళు డైరెక్ట్గా దేవస్థానం నుంచి కూడా తెప్పించుకోవచ్చు. తెలుసున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ద్వారా తీసుకొని కొద్దిగా దాన్ని మాలని శుద్ధి చేయడం వల్ల, సుబ్రహ్మణ్య స్వామి మంత్రం ద్వారా శుద్ధి చేసి ధరించడం వల్ల 100% ఎటువంటి సమస్య నుంచైనా బయటపడడం జరగడం అనేది నేను ప్రాక్టికల్గా చూశాను. స్వస్తి.